హలో ఆల్, స్ఫూర్తి అన్నది ఎక్కడి నుంచైనా రావచ్చు. ఆ స్ఫూర్తికి సిద్ధాంతం, వేదాంతం ఉండవు. తాను ఆడలేని పరిస్థితులలో తన ఆటను వేరొకరిలో చూసుకొని ఆడిస్తే అదే నిజమైన స్ఫూర్తి. ఆ కోవకు చెందిన ఈ సినిమా mr and mrs మహీ. కథామూలం వర్ధమాన ఆటగాడు మహేంద్ర సింగ్ ధోని అని చెప్తున్నా ఈ సినిమాలో ఎక్కడా ఆ విషయం చెప్పలేదు. కానీ సినిమా పేరుతో పాటు ధోని పుట్టిన రాష్ట్రంలోనే ఈ సినిమా షూటింగ్ జరుపుకోవడం విశేషం. ఒక విధంగా ఇదొక మామూలు కథ. క్రికెట్ ప్రాణం కన్నా ఎక్కువ ఇష్టపడ్డ కథానాయకుడు ఒక సంఘటన వల్ల అదే క్రికెట్కి దూరం అవుతాడు. తాను దూరం చేసుకుంది ఎలాగైనా సాధించాలి అన్న సదుద్దేశంతో తన భార్యకు క్రికెట్ కోచ్గా మారతాడు. ఆట అంటే వచ్చే ఆనందం కన్నా ఆడే ప్రయత్నంలో ఎదురయ్యే సవాళ్లు ఎన్నో ఎన్నెన్నో. అది కూడా మగాళ్ళైతే కొంతవరకు పర్వాలేదు, కానీ ఆడవాళ్ళు ఎదుర్కొనే కష్టాలు అంతా ఇంతా కాదు. mr and mrs మహీ సినిమాలో ఈ పాయింట్ చాలా హృదయంగా చూపించారు. ఎక్కడా బోర్ కొట్టకుండా సినిమా ఆఖర్లో రోమాలు నిక్కబొడుచుకునే సన్నివేశం వరకు ప్రేక్షకుడిని కట్టిపడేసేలా రాసుకున్నాడు. ఈ సినిమా దర్శకుడు శరణ్ శర్మ. ముఖ్య తారాగణంలో నటించిన రాజ్ కుమార్ రావు మరియు జాహ్నవి కపూర్ తమ పాత్రలకు ప్రాణం పోశారు. వర్త్ టు వాచ్ Mr and Mrs Mahi movie.